కలెక్టర్ పై దాడి చేయించింది కేటీఆర్, అమాయక ప్రజలను మరి కేటీఆర్ బలి చేస్తున్నారన్న కొండ సురేఖ. మరి కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులుగా చేసిందని విమర్శన. మరి వరంగల్ను రాష్ట్రానికి రెండో రాజధాని చేసే దిశగా అడుగులు పడుతున్నాయన్న వ్యాఖ్యలు. మరి లగచర్ల కలెక్టర్ లగచర్ల గ్రామంలో కలెక్టర్ పై దాడి చేయించింది మరి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అని మరి మంత్రి కొండ సురేఖ ఆరోపించారు. మరి వెనుక ఉండి కేసీఆర్ కేటీఆర్ దాడి చేయించారని అన్నారు. మరి అమాయకులను కేటీఆర్ బలి చేస్తున్నారని చెప్పారు. మరి ఫోన్ ట్యాపింగ్ లో ఉన్న అధికారులను విదేశీల్లో దాచారని కొండ సురేఖ విమర్శించారు. బీఆర్ఎస్ నేతలకు పిచ్చి పట్టిందని, వాళ్ళంతా సైక్రిటియస్ కు చూపించుకోవాలని అన్నారు. వాస్తవాలు వెలుగు చూసిన తర్వాత మరి కేటీఆర్ పై చర్యలు తీసుకుంటామని చెప్పారు. గత కేసీఆర్ ప్రభుత్వ రాష్ట్రాన్ని మరి అప్పుల పాలు చేసిందని దుయ్యబడ్డారు. మరి బీఆర్ఎస్ దుర దుష్ట పాలనను అంతమై అంతమయ్యిందని ఏడాది పూర్తవుతున్న సందర్భంగా విజయోత్సవ సభ నిర్వహిస్తామని చెప్పారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా లక్ష మంది మహిళలతో విజయోత్సవ సభకు మరి నిర్వహిస్తామని తెలిపారు. వరంగల్ను రాష్ట్రానికి రెండో రాజధాని చేసే దిశగా అడుగులు పడతాయని చెప్పారు. అమ్మగారు, మీరు వరంగల్ నియోజకవర్గాన్ని, మీరు వరంగల్ జిల్లాను మీరు డెవలప్ చేస్తే మాకు కూడా సంతోషమే. అది కూడా తెలంగాణ రాష్ట్రమే. మరి తెలంగాణ రాష్ట్రంలోనే మీరు ఒక మంచి ఇప్పుడు మంత్రి పదవిలో ఉన్నారు కాబట్టి ఆ జిల్లాను మీరు డెవలప్ చేసుకుంటే అది మీకు మంచిది, తెలంగాణ ప్రజలందరూ కూడా మంచిది. ఆ విషయంలో నేను ఎవరు కూడా ఇక్కడ విమర్శించరు. కానీ ఒక విషయం ఇక్కడ ఏమంటున్నామంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు పిచ్చి పట్టిందని ఇక్కడ మీరు అంటుంటే కొంచెం నవ్వు వస్తుంది. ఇక్కడ మనము వన్ సైడ్ సపోర్టింగ్ అంటే నీ పార్టీ ఏం చేసినా కూడా నీకు ఓకే అనిపిస్తుంది. నువ్వు ఆ పార్టీలో ఉన్నావు కాబట్టి ఆ పార్టీ నీకు తప్పు చేసినా కూడా నీకు నువ్వు దాన్ని సమర్థించుకుంటున్నావు. సో వాస్తవానికి అట్లా అట్లా ఉండొద్దు. పాలన అనేది కరెక్టే ఉండాలి. ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఉంది. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ గెలిచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ గెలిచి ఇప్పుడు మళ్ళా ఇదే కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తాయి. ఎందుకంటే ప్రశ్నించే తత్వం అంటే అదే విధంగా ఉంటుంది. మీరు అట్లా కాదు కదా, మీ పార్టీ ఏది తప్పు చేసినా ఏం చేసినా కూడా మీరు అందరు సమర్థించుకుంటారు. అనవసరంగా ప్రతిపక్షంలో ఉన్న నాయకుల పైన మీరు ఆ విరుచుకుపడరు తప్ప మీరు చేసేదంటూ మీ నుంచి వచ్చేదంటూ కూడా ఏమీ ఉండదు.